హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. రథసప్తమి రోజున నేను ఇలా అయితే పూజను అయితే ప్రారంభించానండి. ముందుగా దేవుడికి పొంగల్ చేయడానికి గిన్నెను పెట్టి గిన్నెలో పాలు పొంగిచ్చి బియ్యము పెసరపప్పు వేసి పొంగల్ని అయితే చేశానండి. పొంగల్ చేసుకున్న తర్వాత స్వామివారికి రథాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ఏడు చిక్కుడుకాయలతో ఏడు పందిరి చిక్కుళ్లతో పందిరిని అయితే వేస్తున్నాను. ఏడు ఏడే ఎందుకు తీసుకుంటామని అంటే అండి, సూర్యభగవానుడికి రథాలు రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి కాబట్టి ఏడు చిక్కుడుకాయలతో మనం ఆ ర ఆ గుర్రానికి ప్రతీకలుగా ఏడు చిక్కుడుకాయలతో అయితే ఇలా రథాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ఇలా రథాన్ని తయారు చేసుకోవడం కోసం నేను స్టిక్స్ అయితే వాడానండి. చిన్న చిన్న స్టిక్స్ని వాడి ఆ ఈ విధంగా అయితే నేను రథాన్ని అయితే తయారు చేశానండి. రథాన్ని తయారు చేసిన తర్వాత రథం లోపల సూర్యభగవానుడిని పెట్టాలి కాబట్టి చిక్కుడి ఆకుల్లో పసుపు కుంకాన్ని వేసుకొని ఆ పసుపు కుంకాన్ని పెట్టుకొని ఆ చిక్కుడి ఆకునే సూర్యుడిలాగా భావించి ఆ రథం లోపలైతే పెట్టుకున్నానండి. రథం లోపల పెట్టుకున్న తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఇలా చిక్కుడు ఆకుని రథం లోపల పెట్టుకున్నాను. ఇలా ఈ రథాన్ని చేసుకున్న తర్వాత ఈ రథాన్ని ప్రతిష్ఠించుకోవడానికి ఒక పీట మీద ముగ్గు వేస్తున్నానండి. ఎప్పుడు దేవుణ్ణి ఏదైనా దేవుణ్ణి పెట్టాలి అనుకున్నప్పుడు ఆ పీఠం మీద ఖచ్చితంగా మనం అష్టదళ పద్మం వేసుకున్నట్లయితే చాలా మంచిదండి. అందుకే నేను కూడా అష్టదళ పద్మాన్నే వేస్తున్నాను. ఇలా అష్టదళ పద్మం వేసుకొని దానికి పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని అదేవిధంగా నాకైతే చిక్కుడు ఆకులు దొరికాయండి. ఆ చిక్కుడు ఆకుల్ని అష్టదళ పద్మం మీద పరిచి ఈ విధంగా అయితే నేను రథాన్ని అయితే ప్రతిష్ఠించుకున్నానండి. ప్రతిష్ఠించుకున్న తర్వాత తులసి కోట దగ్గర, అంటే బయటే కదండి మనం చేయాల్సింది రథసప్తమి పూజ, ఈ విధంగా బయట దీపధూప నైవేద్యాలతో స్వామివారికి సూర్య అష్టోత్తరం చదువుకొని పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా నేను రథసప్తమి పూజనైతే ఇంట్లో చేసుకుని అదేవిధంగా సూర్యభగవానుడికి అదేవిధంగా రథానికి కూడా నేను హారతినైతే పట్టానండి. ఈ విధంగా రథసప్తమి పూజ అయితే జరిగింది మా ఇంట్లో. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు మరొకసారి.